రేపు మన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో మా ప్రాంగణంలో నిర్వహించబోతున్నాం దానికి మన రాష్ట్ర గవర్నర్ శ్రీ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు మన కులపతి మన యూనివర్సిటీ కులపతి హోదాలో ఈ కాన్వకేషన్ను నిర్వర్తించబోతున్నారు అలాగే మన గౌరవనీయులు హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు ఈ కార్వర్కేషన్లో మనము లారస్ ల్యాబ్స్ సిఇఓ ఫౌండర్ ఫౌండర్ సత్యనారాయణ చావగారికి ఆండ్రెడీ డాక్టరేట్ ప్రదానం చేయబోతున్నాము అలాగే ముఖ్య ఆరేటర్గా అతిథిగా చీఫ్ గెస్ట్గా ఐఐటి కార్పూర్లో రెన్యూడ్ ప్రొఫెసర్ ఎంఆర్ మాధవ్ గారు రాబోతున్నారు సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఈ స్నాతకోత్సవానికి ఆహ్వానిస్తున్నాను అలాగే ఈ స్నాతకోత్సవంలో నలభై ఒక్క గోల్డ్ మెడల్స్ ప్రదానం చేయడం జరుగుతుంది ఇరవై ఆరు మంది విద్యార్థులు గోల్డ్ మెడల్స్ను సొంతం చేసుకున్నారు ఈ గోల్డ్ మెడల్స్ ఎవరికి వచ్చాయనేది ఆల్రెడీ మీ అందరికీ కమ్యూనికేట్ చేయడం జరిగింది ఈ స్నాతకోత్సవంలో మనము టోటల్ ఫార్టీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండ్ నైన్ డిగ్రీస్ ప్రదానం చేయబోతున్నాం అందులో ముప్పై వేల పదిహేడు డిగ్రీస్ బీటెక్ బీఫార్మసీ అలాగే తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు డిగ్రీస్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటే ఎంటెక్ ఎంఫార్మసీ ఎంసీఏ అండ్ ఎంబీఏ ప్రోగ్రామ్స్లో అలాగే మూడు వందల అరవై యొక్క ఫార్మా డీ అంటే డాక్టర్ ఆఫ్ ఫార్మసీ డిగ్రీస్ కూడా ప్రదానం చేయబోతున్నాం అండ్ వీటన్నిటితో పాటు ముఖ్యంగా నూట అరవై ఏడు పిహెచ్డి డిగ్రీస్ ఇంజనీరింగ్ సైన్స్ అండ్ హ్యుమానిటీస్లో యూనివర్సిటీ ప్రదానం చేయబోతోంది ఇరవై ఐదు వేల నూట అరవై తొమ్మిది డిగ్రీస్ కాన్వకేషన్ సెర్మనీ అవార్డు అవుతున్నాయి మిగతావి కాన్వకేషన్ పోస్ట్ కాన్వకేషన్ లో అవార్డు చేయడం డీటెయిల్స్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ లో ఒక్క గోల్డ్ మెడల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ కు అవార్డు చేయడం జరుగుతూ ఇందులో ఆరు యూనివర్సిటీ గోల్డ్ మెడల్స్ బిటెక్ వాళ్లకు ఫిఫ్టీన్ ఎంటోమెంట్ గోల్డ్ మెడల్స్ మళ్ళీ బీటెక్ వాళ్లకు ఇవ్వబోతున్నాం ఈ వివరాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ సందర్భంగా నంద్యాల పూజిత్ కుమార్ రెడ్డి మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి అనంతపురి ఇంజనీరింగ్ కాలేజ్ మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆరు గోల్డ్ మెడల్ సంపాదించారు అలాగే మిస్ తయూరు సుప్రజ డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మన అనంత ప్రీమిలింగ్ కళాశాల నుంచి నాలుగు గోల్డ్ మెడల్స్ సాధించారు సో ఈ ఇద్దరికి కూడా నా తరఫున యూనివర్సిటీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఒక కాన్వకేషన్ మీద డీటెయిల్ నోట్ అందరికీ ఇవ్వడం జరిగింది కాఫీస్ అందరికి వచ్చాయని రేపు ప్రోగ్రామ్ షెడ్యూల్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరిగింది సో గవర్నర్ గారి ప్రోగ్రామ్ ఉండడం వల్ల అందరూ కూడా దయచేసి కొంచెం ముందుగానే వచ్చి మీ మీ స్థానాలను భర్తీ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది ఇంపార్టెంట్ థింగ్ ఈస్ టు ఇంప్రూవ్ ద టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ త్రూ డిజిటల్ లెర్నింగ్ వీఆర్ ప్లానింగ్ టు ఇంట్రొడ్యూస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ డిజిటల్ లెర్నింగ్ ఇన్ ఆల్ అవర్ కాలేజెస్ బోన్ కాన్స్పెంట్ అండ్ అఫ్రేటెడ్ కాలేజెస్ విల్ బి ఫ్లై ది సర్వీసెస్ ఆఫ్ experts available throughout the world through this ai-based digital learning programs. we are also going to introduce cutting-edge uh, technology courses into the curriculum, and we also permitted students to acquire 50% of the credits in each semester through massive online open courses as per the ugc guidelines. and we are fully compliant uh, compl to ఎన్ ట్వంటీ ట్వంటీ గైడ్లైన్స్ అండ్ అకార్డింగ్లీ ద్వీన్టీ ఫైవ్ కరీికల విల్